వెల్కమ్ టు స్టార్ విజన్ న్యూస్ అనకాపల్లి జిల్లా బకాయి జీతాలు ఇవ్వాలని వెలుగు వీఓఏలు ర్యాలీ అనకాపల్లి ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి డిఆర్డిఏ జిల్లా ఆఫీస్ వరకు తమ డిమాండ్లు నెరవేర్చాలని ర్యాలీ నిర్వహించారు దీనిలో భాగంగా వారి నెల నెల గౌరవవేతనం అందక మా కుటుంబాలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాయని ఆన్లైన్ పనులకు ఫైవ్ జీ మొబైల్స్ అందించాలని మూడు సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని వివోఏలకు సంబంధం లేని పనుల నుండి మినహాయించాలని మహిళా మార్టుల్లో టార్గెట్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు తమ సమస్యల వినతి పత్రం ప్రాజెక్టు డైరెక్టర్ మాత్రమే అందుకోవాలని అంతవరకు కదిలేదే లేదని డిమాండ్ చేస్తూ కార్యాలయం దగ్గర బైఠాయించారు తదనంతరం డైరెక్టర్ సచీదేవి చేతికి వినతి పత్రం అందించారు ఈ ధర్నాలో సిఐటియు జిల్లా అధ్యక్షులు వివి శ్రీనివాసరావు వివోఏ అధ్యక్షులు సిహెచ్ రూపాదేవి రాజేష్ వెంకటలక్ష్మి అధిక సంఖ్యలో వివోఏలు పాల్గొన్నారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పీడీ కార్యాలయాల వద్ద వివోఏలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నారు మా ప్రధానమైన డిమాండ్లు వివోఏలు యొక్క మూడు సంవత్సరాల కాలపరిమితి సర్కులర్ రద్దు చేయాలని ఆన్లైన్ వర్క్లు ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో విపరీతంగా యాప్లు పెంచి ఎన్ఆర్ఎల్ఎం ద్వారా అనేక రకమైన యాప్లు పెట్టి ఆన్లైన్లో సభ్యురాల యొక్క డేటాని నమోదు చేయమని చెప్తుంది దానికి సంబంధించి వివేల యొక్క మొబైల్స్ సపోర్ట్ చేయడం లేదు వర్క్లు ఇన్ టైం చేయకపోతే వీవైఎల్ మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి వేళ అధికారులు చేస్తూ ఉన్నారు దానికి సంబంధించి ప్రభుత్వానికి అధికారులకి సార్లు విన్నమించుకున్నాము మొబైల్ ప్రొవైడ్ చేయమని ఇప్పటివరకు అది పట్టించుకోలేదు కానీ అధిక పని భారాన్ని పెంచి వీవైలు ఒత్తిళ్ళకు గురిచేస్తూ ఉన్నారు వెంటనే ఆన్లైన్ వర్క్లకు సంబంధించి ఫైవ్ జీ నెట్వర్క్తో కూడిన మొబైల్స్ ప్రొవైడ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము ఈవేళ ఐబీ డిపార్ట్మెంట్ పరంగా ఎన్ని వర్క్లు ఇచ్చినా వివోఏలను చేయడానికి సిద్ధంగా ఉన్నాం కానీ డిపార్ట్మెంట్ కి సంబంధం లేని ఎన్నో రకాల పనులు తో చేయిస్తా ఉన్నారు మహిళలకి లోన్లు ఇచ్చిన పేరుతోటి వాళ్ళతో బలవంతంగా ఆవుల్ని గేదెల్ని కొనిపించాలని ఆదివారం నాడు కూడా వివో మహిళలు కూడా సంతలకు తీసుకెళ్లి ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఇవాళ మా డిపార్ట్మెంట్ లో నెలకొన్నాయి ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలో ఈ పరిస్థితి దారుణంగా ఉంది దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం మహిళల దగ్గర రెండు వందల యాభై రూపాయలు పెట్టి పెట్టుబడితోటి మన అనకాపల్లి జిల్లాలో ఐదు మహిళా మాటలు ఓపెన్ చేశారు మహిళా మాటలు ఈ వేళ సామాన్లు ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి అసలే వ్యక్తిగా నార్మల్ గానే మార్కెట్ లో ధరలు అత్యధిక ధరలు ఉంటగా మహిళా మాటలో పది రూపాయలకు తగ్గించి ఇస్తాము నాణ్యమైన సామాన్లు ఇస్తామని చెప్పి మభ్య పెట్టి ఆ రోజు మహిళా మాటలను ఏర్పాటు చేసి ఈ రోజు అదే మహిళా మాటలు అత్యధిక ధరలకి సామాన్లు అనిపించి సెకండ్ క్వాలిటీ సామాన్లు అమ్మే విధంగా చేసి సభ్యుల్ని మాయ చేస్తున్నారు ఆ మహిళా మాటలను వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తారు ఉన్నాము అలాగే బకాయి వేతనాలు ఉన్నాయి నేటికి కూడా బకాయి వేతనాల గురించి మాట్లాడడం లేదు వెంటనే బకాయి వేతనాలు రిలీజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం కామ్రేడ్స్ ఈ ధర్నా నిమిత్తం మా అనకాపల్లి జిల్లాలో ఎదుర్కొంటున్న ప్రతి సమస్యని పీడీ గారు ఇక్కడికి వచ్చి సమస్యల పరిష్కారానికి ఆవిడ సమాధానం చెప్పకపోతే ఇక్కడ నుంచి కదిలే పద్ధతి లేదు అలాగే కొన్ని మండలాల్లో ఏపీఎంలు దురుసుగా మాట్లాడి వివోఎలు కించపరిచి చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు ఆ ఏపీఎంలు కూడా ఇక్కడ పిలిపించి మాకు సమాధానం చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాము రాష్ట్ర వ్యాప్తంగా ఈ కాలపరిమితి పరిమితి గ్రూప్ ఇన్సూరెన్స్ కై చేస్తున్న ధర్నాని అధికారులు గుర్తించి వెంటనే సమస్య పరిష్కారం చేయకపోతే ఇంకా ఈ ధర్నాని పెద్ద ఎత్తున ఉధృతం చేస్తామని తెలియపరచుకుంటూ సి హెచ్ రూపాదేవి వివై స్టేట్ అధ్యక్షురాలు శ్రీనివాసరావు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వెలుగు డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వివోయలకి తీవ్రమైన అభద్రతా భావంలో పనిచేయాల్సిన పరిస్థితి అనేది దాపరించింది రాష్ట్రంలో ఏ పథకం వచ్చినా ఏ పని వచ్చినా సరే ముందు అధికారులు కనిపించేది విఓఏనే ఆ తోటి ఈరోజు వెట్టి చాకరీ చేయిస్తూ అతి తక్కువ జీతాలతో పని చేయించుకుంటూ ఆ జీతాలని కూడా సమయానికి వేయకుండా ఈరోజు అధికారులు ప్రభుత్వం తీవ్రంగా నిర్లక్ష్యంగా వ్యవహారం చేస్తుంది దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని చెప్పేసే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే పెద్ద ఎత్తున ఆందోళన పూనుకోవడం జరిగింది ఎప్పటికైనా సరే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జీతాల కోసం ధర్నాలు చేయాల్సిన పరిస్థితి అనేది ఈరోజు దాపురించింది వివోయలందరూ కూడా ధర్నా చేస్తేనే జీతాలు వేస్తున్నారు అటువంటి పరిస్థితి నుంచి వెంటనే విముక్తి కల్పించాలి ప్రభుత్వం వెంటనే ప్రతి నెల ఐదో తారీఖుకి జీతాలు వెయ్యాలి అలాగే గత పదిహేను నెలల నుంచి ఇరవై నెలల నుంచి లాంగ్ పెండింగ్ జీతాలు ఉన్నాయి ఆ జీతాలను కూడా ఇప్పటివరకు కూడా ఇచ్చే పరిస్థితి లేదు ఆ జీతాలను కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నాం అంతేకాకుండా ఈరోజు సంబంధం లేని వర్క్ని ఈరోజు ఆవుల్ని గేదల్ని గతంలో కరోనా వచ్చినప్పుడైతే మొత్తం ఈరోజు పళ్ళుని అలాగే కోళ్ళని వీటన్నిటిని కూడా అమ్మించారు ఇప్పుడేమో గేదెల్ని ఈ రోజు ఆదివారం కాదు సోమవారం కాదు మంగళవారం కాదు సంతలకి లబ్ధిదారులను తీసుకుని వెళ్ళి కొనిపించాలి అలాగే ఇన్సూరెన్స్ చేయించాలని చెప్పేసి బలవంతంగా వర్కులు చేయిస్తున్నారు ఈ రోజు ఆన్లైన్ వర్కులు విపరీతంగా పెరిగిపోయి వీటన్నిటి నేపథ్యంలోనే కడుపు మండి ఈరోజు వీవోలు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగానే కదిలారు అనకాపల్లి జిల్లాలో అయితే అధికారులు ఇంకా అంతు పంతు లేదు తీవ్రంగా వీవోల్ని వేపుకి తింటున్నారు గొడ్డి చాకిరి చేయిస్తున్నారు కానీ జీతాలు అడిగేసరికి మాత్రం జీతాల మీద కూడా మా సంతకాలు లేనిదే ఇవ్వద్దని చెప్పేసి బ్యాంకులకి రికమెండేషన్ చేసే పరిస్థితి అనేది ఉంది అటువంటి పరిస్థితిని వెంటనే వెరణాడాలి లేకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా హెచ్చరిక చేస్తూ నా పేరు వివి శ్రీనివాసరావు రా జిల్లా గౌరవాధ్యక్షులు సిఐటి జిల్లా అధ్యక్షులు